నమస్తే. SIDDIPETలోని డిగ్రీ కాలేజ్ పీజీ డిగ్రీ కాలేజీలో మెస్ సౌకర్యం కావాలని చెప్పి అయితే విద్యార్థులు అయితే రోడ్డు ఎక్కిరు, వాళ్ళైతే ధర్నా నిర్వహిస్తారు. ప్రస్తుతం వారు మనతోటి పాటు ఉన్నారు. మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నేను 1 ఇయర్ నుంచి ఇక్కడ ఉంటున్నాను.
ఏ ఊరు మీది?
పెద్దపల్లి.
పెద్దపల్లి. ఇక్కడనే ఉంటారా 1 ఇయర్ నుంచి?
1 year, second year. So mess కోసమే మేము వచ్చాము. కుకింగ్ చాలా ఇబ్బంది అవుతుంది, చదువుకోవడానికి టైం సరిపోవట్లేదు. దీనికోసమే కొంచెం దీక్ష చేస్తున్నాం.
అంటే గతంలో ఎప్పుడైనా మీ సార్ వాళ్ళకి చెప్పిరా?
చాలా సార్లు మేము చేస్తామని అన్నారు.
ఏమన్నారు వాళ్ళు?
లాస్ట్కి మేము మనీ కూడా కలెక్ట్ చేసాం ఫర్ మెస్ కోసం. సో మేము మెస్ రావాలని కోరుకుంటున్నాం.
అంటే మెస్ మీకు వంట చేయడానికి మనుషులు లేరా?
లేదు,
మరి వాళ్ళు ఎన్ని రోజులే మీ సార్ వాళ్ళకి చెప్పినప్పటి నుంచి ఏమంటారు వాళ్ళు?
చేస్తామనే అంటున్నారు. సో మేము గవర్నమెంట్ హాస్టల్ అయినా కానీ మేము మనీ పెట్టుకొని చేస్తామన్నా కానీ ఇంకేం రెస్పాన్స్ అయితే ఏం లేదు.
సార్ ఏమైంది, ఎందుకోసం ధర్నా చేస్తారు?
అలా ఇది ఉస్మానియా అఫిలియేటెడ్ కాలేజ్ SIDDIPETలో ఉందన్న. కనీసం ఇక్కడ గత 2 సంవత్సరాల నుంచి 2 ప్రభుత్వాలు మారాయన్న. ఇంతవరకు మా సూపర్ జూనియర్ కళాశాల మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు మెస్సు లేదన్న. మేము మారుమూల గ్రామం నుంచి బలువు బలహీన వర్గాల విద్యార్థులమన్న. ఈడికి వచ్చి చదువుకుందామని వచ్చినాం. ఇంటికి వచ్చి ఈడికి వచ్చి అన్నం పెట్టుకొని తిని చదువుకోవాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అన్న. ఇది ప్రభుత్వ కళాశాల అన్న, ప్రైవేట్ కళాశాలలో కాదు ఇది. ప్రభుత్వ పాఠశాలలో కనీసం తిండికి అన్నం లేకపోతే సిగ్గుచేటన్న. కానీ 2 ప్రభుత్వాలు మారినాయి, ఇంతవరకు సమాధానం లేదు, ఏది లేదు. అనేక సార్లు వీసీకి లెటర్ రాసినాం, ఎన్నో సార్లు. మొన్నటి మొన్న డైరెక్టర్ మారిరు, డైరెక్టర్ మారినా కూడా మా ప్రిన్సిపల్ గారికి చెప్పినాం. చెప్పినప్పటికీ కూడా మా ప్రిన్సిపల్ డైరెక్టర్ దగ్గరికి పోయిండు. పోయి మరీ చెప్పినా కూడా మేము ఏదైతే మేము రాసిన లెటర్లు వాళ్ళ డస్ట్బిన్లో అవుతున్నాయి తప్ప కనీసం వాళ్ళు చూసే పరిస్థితి లేదన్న. వెంటనే తక్షణమే దీన్ని కేటాయించాలి. మెస్సు కేటాయించకపోతే ఊకునేదే లేదు. రానున్న రోజులలో కళాశాల ముట్టడి కాదు, వీసీ ముట్టడి చేస్తాం. వీసీ ధర్నా చేసి తప్పకుండా మెస్సు కల్పించాలి. మొన్నటికి మొన్న మెస్సు కల్పిస్తాను విద్యార్థి దగ్గర 2200 రూపాయలు కలెక్ట్ చేసిర్రు. ఏం చేసిర్రు? మొన్న రేవంత్ రెడ్డి 1000 కోట్లు ఉస్మానియా యూనివర్సిటీకి ఇస్తాను. కనీసం మన కళాశాల గుర్తు రాలేదా? ఈడ మేము విద్యార్థులమా దొంగలమా? కనీసం విద్యార్థులము ఈడున్నామని గుర్తించలేని వీసీ ఎందుకు ఉస్మానియా యూనివర్సిటీలో? తప్పకుండా ఈడికి వీసీ సమాధానం చెప్పాలి. వచ్చి మాకు లెటర్ ఇచ్చి ఏ రోజైతే మేము మెస్ ఇస్తామో ఆ రోజు దాకా ఈ పోరాటం ఆగేది లేదు. ఈ రోజు కళాశాల ముందే కూర్చున్నాం. రానున్న రోజులలో ఖచ్చితంగా ఉస్మానియా యూనివర్సిటీ ముట్టడి చేస్తాం. ఇది SIDDIPET ఓయూ కాలేజు, మర్చిపోకు.
వీసీ నువ్వు గుర్తుపెట్టుకో, ఇది కూడా మన కాలేజే, ఇదా చదువుతున్నది బలువు బలహీన వర్గ విద్యార్థులే. తప్పకుండా తక్షణమే నువ్వు సమాధానం చెప్పాలి. డైరెక్టర్ సమాధానం లెటర్ పంపించాలి. అప్పటి వరకు ఈ నుంచి లేవనే లేవం, తప్పని పరిస్థితిలో గుర్తుపెట్టుకో వీసీ, నువ్వు రావాలి.
విద్యార్థులకు మెస్ సౌకర్యం లేక ఇబ్బంది పడుతున్నారు. మేము మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చి మేము చదువుకోవడానికి వెళ్ళాలి, మేమే వంట చేసుకుంటున్నాం అని చెప్పి విద్యార్థులు చెప్తారు. మాకు తక్షణమే మాకు కుక్ చేయడానికి మాకు వంట మనుషులు కావాలని చెప్తారు. కానీ సార్ వాళ్ళు ఏం చెప్తారు అంటే ఒక్కరినే ఇస్తాము, ఆ ఒక్కరితో అడ్జస్ట్ చేస్తారని చెప్తారు అంటారు. మరి ఇక్కడ ప్రిన్సిపల్ గారు ఉన్నారు, ఒకసారి మరి వారిని అడిగి తెలుసుకుందాం. మరి ఎందుకోసం ఈ సమస్య వస్తుంది, మరి ఎందుకు నియమించట్లేదని సార్ చెప్పండి. మరి పిల్లలు చెప్తున్నారు వాళ్ళకు చాలా ఇబ్బంది జరుగుతుందట, మరి ఇంతవరకు ఎవరిని కూడా నియమిస్తలేరట, ఎందుకోసం?
2023లో డాక్టర్ రవినాథ్ అండి. మన కాలేజ్ హాస్టల్ 2014 కన్స్ట్రక్షన్ చేస్తే మనం 2023 నుంచి హాస్టల్ అందుబాటులోకి తీసుకొచ్చినాం. మొదట్లో పిల్లలకి మనం ఫుల్ ఫ్లెడ్జ్గా వర్కింగ్ మెస్ క్యాటరింగ్ ద్వారా అందించడం జరిగింది. ఒక 6 నెలలు మనం అందించడం జరిగింది. దాని తర్వాత పిల్లల నుంచి మెస్ ఫీజు టైంలో రాకపోవడం, అదేవిధంగా స్కాలర్షిప్లు టైంలో రాకపోవడం వల్ల మనం ఏం చేసిందంటే దాన్ని బంద్ చేసినాము. దాని తర్వాత పిల్లలు దూర విద్యార్థులు అంతా జిల్లాల నుంచి ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఇబ్బంది కలగొద్దు అని మనం సెల్ఫ్ కుకింగ్ ఖచ్చితంగా హాస్టల్ ఓపెన్ చేస్తాము, మీరు self manage student manage hostel open చేసుకోండి అని చెప్పారు. నాకు వాళ్ళ పట్ల పూర్తి అవగాహన ఉంది, నేను వాళ్ళతోనే ఉంటాను, నేను కూడా బాయ్స్ హాస్టల్లోనే నివాసం ఉంటాను. సో వాళ్ళ సమస్యల, ఆ సమస్యలన్నీ కూడా నేను అధికారుల, ఉస్మానియా అధికారుల దృష్టికి తీసుకెళ్ళిన లెటర్లు కూడా ఫార్వర్డ్ చేయడం జరిగింది. నేను కూడా చాలా విషయాలు వాళ్ళకి చెప్పిన, వాళ్ళు డిస్కషన్ చేస్తూ ఉన్నారు. ఎందుకో కొంచెం డిలే అవుతుంది. ఇప్పుడే మా డైరెక్టర్ గారు కొత్తగా వచ్చారు. ఇంతకుముందు డైరెక్టర్ గారు చెప్పినట్టు మేము అన్ని ఫాలో చేసి వాళ్ళ దగ్గర నుంచి మెస్ ఫీజు కూడా తీసుకోవడం జరిగింది. సో అది ప్రారంభంగానే డైరెక్టర్ చేంజ్ అయ్యారు. అతను కూడా వచ్చి వారమే అవుతుంది. సో ఇప్పుడు
డబ్బులు కూడా వీళ్ళ దగ్గర డబ్బులు కూడా కలెక్ట్ చేసిరట కదా.
అది మెస్ ఫీజు తీసుకున్నాము.
మేము దూర ప్రాంతాల నుంచి చదువుకోవడం కోసం ఓయూ క్యాంపస్ నుంచి మేము భూపాలపల్లి నుంచి వచ్చినాం సార్.
ఏ ఊరు నుంచి వచ్చినావు? ఏ ఊరు నుంచి వచ్చినావు? భూపాలపల్లి డిస్టిక్.
భూపాలపల్లి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చినాం. మేము జాబులు కాంపిటేటివ్ ప్రిపేర్ కావచ్చు. ఓయూలో మంచి చదువు ఉంటుంది, మంచి ఫ్యాకల్టీ ఉంటుంది, మంచి మెస్ ఉంటుంది, మంచి చదువుకుందామని వచ్చినాం. కానీ మాకు మెస్ లేదు, వంట చేసుకుని చేతులు కాల్చుకుంటున్నాం, మాకు టైం ఉంటలేదు.
మార్నింగ్ ఇప్పుడు మీరు ఎన్ని గంటలకు లేచి మీరే వంట చేసుకుంటున్నారా?
మేమే వంట చేసుకుంటున్నాం సార్. ఫుడ్ మాదే, డిన్నర్ మాదే, అన్ని మేమే చేసుకుంటున్నాం. క్లాసెస్ అటెండ్ కావాలి, మళ్ళీ ఎగ్జామ్స్, మళ్ళీ కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యేటోళ్ళు ఉంటారు. పీజీ అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ లో మేము ఖచ్చితంగా కాంపిటేటివ్ ఉండి జాబ్ చేద్దామని వచ్చినాం కాబట్టి మాకు మెస్ ఇస్తే మేము చదువుకోవడానికి మాకు కొంచెం టైం ఉంటుందని చెప్పేసి మేము పోరాటం.
మీరు అంటే మీరు ప్రిన్సిపల్ కాక ఇంకా పై అధికారుల దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేసిరా?
వెళ్ళి కంప్లైంట్ చేశారు. నేను ఇప్పుడు ఫస్ట్ ఇయర్ సార్.
ఈ డైరెక్టర్ దగ్గరికి.
మా సీనియర్స్ అందరూ 3 ఇయర్స్ నుంచి వెళ్ళి ఫైట్ చేస్తున్నారు, అయినా మాకు మెస్ రావట్లేదు. మెస్ ఇవ్వనప్పుడు మరి మెస్ ఫీజులు కలెక్ట్ చేశారు కదా సార్. మాకు మెస్ ఫీజు కలెక్ట్ చేసినప్పుడు మాకు మెస్ వస్తుందని నమ్మకం కదా సార్.
సార్ చూస్తున్నాం కదా, మెస్ ఫీజు కూడా కలెక్ట్ చేస్తున్నారట.
సార్, మెస్ ఫీజులన్నీ ఎక్కడికి పోతున్నాయి సార్ మరి ఇవన్నీ?
మనం ఇప్పుడు ఓన్లీ మొదటిసారి మాత్రమే as per Osmania university instruction ప్రకారము గత ఆగస్టులో వైస్ ఛాన్సలర్ గారు వచ్చినప్పుడు స్టూడెంట్ మేనేజ్ హాస్టల్కి మనము వాళ్ళ దగ్గర నుంచి ఓకే అనుకున్నాము. సో అదేవిధంగా స్టూడెంట్ కమిటీస్ కూడా వాళ్ళని ఏర్పాటు చేసుకోమని చెప్పడం జరిగింది. సో డిలే ఎక్కడైందంటే మన స్థానికంగా ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ ప్రకారం 530 రూపాయలు కుకింగ్ మాస్టర్ హెడ్ కుక్ ఏదైతే ఉందో అది మనం ఇక్కడ ఉన్న కుక్లకి మనం చెప్తే చాలామంది రాలేదు.
సార్ ఇప్పుడు సరే
మనం దాదాపు ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్ వార్డెన్లకు కూడా ఫోన్ చేసినాము. సో ఒకరితో సాధ్యం కాదు, ఇద్దరు కావాలని ఆ ఇద్దరు పేర్లను ఉస్మానియా యూనివర్సిటీకి పంపించడం జరిగింది. ఆ అప్రూవల్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే విద్యార్థుల నుంచి ఓన్లీ మొదటిసారిగానే మనం 2200 మనం తీసుకోవడం జరిగింది. ఆ లిస్టు కూడా ఉస్మానియా యూనివర్సిటీ మనం ఒక 15 రోజులు అయింది.
అది ఎప్పుడు పంపారు సార్? ఇద్దరు కుక్లకు సంబంధించిన లిస్టు కాలేజ్కి ఎప్పుడు? అది వీళ్ళకి విద్యార్థులకు కన్వే చేశారా, పంపించామని?
తెలుసు, చేశాం.
చెప్పిరా మీకు?
ఇటు రండమ్మా, ఇక్కడ నిలబడమ్మా.
అవుమా ఎట్రండి చెప్పిరా మీకు?
ప్రతి విషయం వాళ్ళ కన్వే చేస్తా
ఇద్దరు కుక్లను సెలెక్ట్ చేసిరట, యూనివర్సిటీ పంపించారట ఇద్దరు పేర్లు 15 రోజుల కింద.
చెప్పిరా
ఆ విషయం మీకు తెలుసా?
మీకు? చెప్పిరా?
మాకు చెప్పినారు సార్, కుక్లను ప్రొవైడ్ చేస్తామని చెప్పినారు.
చెప్పిరా?
కాకపోతే కుక్ వాళ్ళకు కూడా మేమే పే చేయాలంటే మేము ఇప్పుడు 2200 కట్టినాం సార్. కుక్ వాళ్ళని ప్రొవైడ్ చేయకపోతే మేమే మరి మేమే వండుకోవడం పెట్టాలి. కుక్ వాళ్ళకు కూడా మేమే పైసలు కట్టి, మెస్ ఫీజు మేమే కట్టి, మళ్ళీ మళ్ళీ మేమే కట్టాలి కదా సార్.
అంటే మంత్లీ మంత్లీ మిమ్మల్ని ఇమ్మంటారా?
కుక్ వాళ్ళకి మేమే ప్రొవైడ్ చేయాలంటే.
స్టూడెంట్సే పే చేసుకోవాలి కదా.
ఆ విషయం కూడా డిస్కషన్ చేయడం జరిగింది. సో పిల్లలు వాళ్ళు పే చేసుకుంటే ఇబ్బంది అవుతుంది, మనం యూనివర్సిటీ నుంచే ప్రొవైడ్ చేద్దామని వైస్ ఛాన్సలర్ గారు ఒక హెడ్ కుక్ని ఇస్తామని చెప్పారు. ఆ ప్రపోజల్ కోసం పంపించాము. సో నిన్న కూడా చర్చ జరిగింది. నిన్న కూడా ఉస్మానియా యూనివర్సిటీ వెళ్ళడం జరిగింది. నేను అధికారులకు, ఓఎస్డి గారికి, డైరెక్టర్ గారికి చెప్పడం జరిగింది. వాళ్ళు ఏంటంటే మనకు స్వయంగా డైరెక్టర్ కాబట్టి నేను ఇక్కడ ఈ వారంలో విజిట్, మంగళవారం వరకు పిల్లల దగ్గర టైం తీసుకోండి అని చెప్పారు. వాళ్ళు ఇప్పుడే మొదటిసారిగా రోడ్ ఎక్కేవారని వాళ్ళని నేను రిక్వెస్ట్ చేసిన, ఈ ఒక్కసారి అవకాశం ఇద్దాం, ఒకవేళ వాళ్ళు అక్కడ నుంచి స్పందన రాకపోతే మనం మీ పద్ధతిలో మీరు ఇది చేయండి అని నేను చెప్పడం గత గంట నుంచి వాళ్ళకి చెప్పడం జరిగింది.
ఒకవేళ
నేను మళ్ళీ ఇంకోసారి ఇప్పుడు కూడా మళ్ళీ అధికారులతో మాట్లాడి వాళ్ళ సమస్యలు ఇదయ్యేటట్టు ప్రయత్నం చేస్తాను.
మంగళవారం వరకు వీళ్ళ సమస్య సాల్వ్ కాకపోతే మరి
నేను అదే విషయం వాళ్ళకు గట్టిగా చెప్తాను సాల్వ్, ఎందుకంటే ఖచ్చితంగా అధికారులు అదే పనిలో ఉన్నారు. మన ఆనరబుల్ వైస్ ఛాన్సలర్ కావచ్చు, రిజిస్ట్రార్ కావచ్చు, వాళ్ళు దీని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీలో గత వారంలో సీఎం ప్రోగ్రాం ఉండడం వల్ల అదే బిజీలో ఉన్నారు వాళ్ళు. సో ఇప్పుడు వాళ్ళు కొంచెం ఫ్రీ అయ్యారు, ఆ విషయం పైన మాట్లాడతామన్నారు. కాబట్టి విద్యార్థులకు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మనం వాళ్ళకు కొంత సమయం ఇద్దాము. ఈ తర్వాత ఒకవేళ కాకపోతే మీ ఏదైతే మీరు ఉద్యమాలు చేస్తారో ఆ ప్రకారం మీరు ఇది చేయండి అని నేను చెప్తాను.
చెప్పండి.
సార్, నేను వచ్చి 1 ఇయర్ అవుతుంది సార్. 1 ఇయర్ నుంచి ఇదే సాగుతుంది కానీ ఎట్లాంటి కరెక్ట్ రిజల్ట్ అనేది లేదు సార్. సార్, వేరే వేరే ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు సార్. ఇక్కడికి ఎందుకు వచ్చారు సార్? వాళ్ళు చదువుకోవడానికే కదా సార్. సార్, చేతులు కూడా కాల్చుకుంటున్నారు సార్ చాలా మంది వంట రాక.
మరి మా నుంచి తీసుకున్నప్పుడు వాళ్ళ నుంచి మాకు కూడా ప్రూఫ్ కావాలి. మళ్ళీ ప్రతిసారి 1 వీక్ 10 డేస్ అని అంటారు. ఇప్పటి వరకు మా కాలేజ్ నుంచి 25 లెటర్స్ వెళ్ళినాయి సార్. కానీ 25 లెటర్స్ అన్ని ఏం చేస్తున్నారో తెలియదు. ఏది కూడా మాకు ఆన్సర్ రావట్లేదు. ఈ రోజు అంటారు, రేపు అంటారు, అంటే పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
ఎన్ని రోజులే అమ్మ నువ్వు ఇక్కడ ఇక్కడ ఉండబట్టి
సార్ మేము వచ్చి జస్ట్ 2 మంత్స్ అయిపోయింది అంతే.
2 మంత్స్ అయిపోయింది. ఇప్పటికి కూడా
కానీ మా సీనియర్స్, సూపర్ సీనియర్స్ స్ట్రైక్ చేస్తున్నారు, కానీ ఏ రెస్పాన్సే లేదు, రాలేదు సార్.
ఏ రెస్పాన్స్ కూడా రాలేదా? చూస్తున్నాం కదా, ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు మెస్ చేయడానికి అసలు వంట మనుషులే దొరుకుతలేరా? మరి ఎన్నో కోట్లు ఖర్చు పెడుతున్నామని సీఎం గారు చెప్తున్నాడు. విద్యార్థులు ఏమో ఇట్లా రోడ్ల మీద ధర్నాలు చేస్తున్నారు. మరి ఏంది పరిస్థితి? మాకు చేతులు కాల్చుకుంటున్నాము, మేము ఎక్కడి నుంచో వేరే వేరే జిల్లాల నుంచి వచ్చినాము, మేము చదువు కోసం వచ్చినాం కానీ వంట చేసుకోవడానికి వచ్చినామా? మా వంట మేమే చేసుకుంటున్నాం, మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కూడా మేమే చేసుకుంటున్నాము. మాకు కంపల్సరీ కుక్ చేయడానికి మాకు వంట మనుషులు కావాలి. మా దగ్గర డబ్బులు కూడా వసూలు చేసుకున్నారు, డబ్బులు కూడా తీసుకున్నారు. కానీ ఇంతవరకు మాకు ఎలాంటి ఎవరిని కూడా నియమించలేరు. దరిదాపు ఇప్పటికీ ప్రభుత్వాలు మారినాయని ఈ ప్రభుత్వంలో కూడా న్యాయం జరుగుతుంది, ఇప్పటికి కూడా మాకు న్యాయం జరుగుతలేదు. కంపల్సరీ మాకు వంట చేసుకోవడానికి మనుషులు కావాలి, ఎట్లనైనా మీరు నియమించాలని చెప్పి అయితే విద్యార్థులు ధర్నా చేస్తారు. లేని ఏడల ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి అయితే చెప్తారు. కెమెరా పర్సన్ అంజయ్తో rajesh, mana karthavyam, SIDDIPET.